నమస్తేనే.
నమస్తే, నా పేరు రాములు.
ఏం పేరు నీ పేరు? రాములా. ఏమేసినావు? ఇది నీదేనా మొక్కచేను?
నేను మక్క మక్క వేసినాం.
అంటే ఎర్రెర్రగా అయింది కదా.
ఎర్రెర్రగా అంటే ఊరియా లేక ఇదంతా బాధలు, రైతులకు ఏమి కష్టాలు వచ్చి ఇదంతా ఇబ్బందులతోటి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మమ్మల్ని ఈ కష్టాలతోటి మమ్మల్ని ఏమి ఏ ఒక సావ చచ్చేది ఒకటి ఉన్నది అంతే.
అయ్యో అట్లెందుకు అంటారు?
అంతేందుకంటే మరి ఊరియా లేదు. ఇప్పుడు ఇది వేసి ఇప్పుడు మూడు నెలలకు వచ్చింది. మూడు నెలల నుంచి ఇప్పుడు ఊరియా లేదు. ఇప్పుడు ఏమన్నా పోతే ఒక ఎకరానికి ఎకరానికి ఒకటే రెండే బస్తాలు ఇస్తానంటారు.
ఇవన్నీ పీసు మీద ఉన్నాయి కదా.
పీసు మీద ఉండే అంటే ఏం లాభం పడింది అది? ఇప్పటివరకు ఎత్తే ఇప్పుడు రెండు మినిమం పీసులు మూడు మూడు అవు పచ్చవాడు మూడు మూడు ఖర్చు.
అంటే పచ్చవాడు.
అదే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము టైం టు టైం వేసుకున్నాం, మంచిగా ఉన్నాం, మాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంచిగా ఉన్నాం. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చుట్లా మమ్మల్ని ఏమున్నా మేము ఒక చెట్టుకు ఉరేసుకోవాల్సిందే, వేరే ఎలాంటి ప్రాబ్లం
అట్లా అనొద్దు కానీ ఇప్పటికే రైతుల ఆత్మహత్యలు పెరిగిపోయినాయి.
మేము వేసుకుంటాం. ఇప్పుడు ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే వేసుకుంటాం. ఆ ప్రభుత్వం అటువంటి మూర్ఖత్వం ఉన్నది కాబట్టి ఈ రైతులకు ఎలాంటి హెల్ప్ చేయదు. అది
కానీ నేను రైతు ప్రభుత్వం నాది, రైతులకు నేనే మంచి చేస్తున్నా, కేసీఆర్ ముంచిండు అంటారు కదనే.
ఎప్పుడు హెల్ప్ చేయాలి. కాంగ్రెస్ అనేది రైతుకి ఎప్పుడు హెల్ప్ చేయదు. ఏమున్నా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నంత సేపే మాకు హెల్ప్ ఉన్నది. మేము నియానంగా తెల్లందాకా పొందాక నియానంగా వండుకున్నాం, మంచిగా పిల్లలతో సహా అంత నిమ్మలంగా వండుకున్నాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు తెల్లందాకా పొద్దున్నాక ఎప్పుడు నిద్ర లేకుండా ఉండే. ఏముందంటే ఏమున్నా ఎప్పుడు వస్తుంది, ఏం చేస్తాం, ఏం కథ, అదే ప్రభుత్వం ఉన్నది. అది దొంగ ప్రభుత్వం. అది ఏమున్నా రైతులను కష్టపెట్టే ప్రభుత్వం. అది వేస్ట్ ప్రభుత్వం. వాడు వేస్ట్ కాడు. వాడు అనేది వాడు ఉండవలసిన అవసరం లేదు. revanth reddy అనేటోడు ఉండవలసిన వాడు.
కానీ ఓట్లేసి గెలిపించరుగా, ఐదేళ్ళు ఉండాల్సిందిగా.
ఇప్పుడు మా రైతులకు నమ్మకంతో ఏమనుకున్నా అంటే ఏ ఒక పరి చేద్దాం అనుకున్నా కానీ లంగాని అనుకోలే వాళ్ళు. ఇప్పుడు ప్రభుత్వానికి అర్థమైన రైతులకు ఏమర్థమైంది తెలుసా? అనేటోడు మనకి ఎప్పుడు ఉండద్దు. మన కన్న తండ్రి అనేటోడు చంపుకొని మనం ఎవరినో ఈ ఉంచుకున్న అంటారు చూడ, మన ఏ సాదుకున్నాం చేసుకున్నట్టు అయిపోయింది మాకు. ఈ కన్నతండ్రి చంపుకున్నాం మేము. ఆ కన్నతండ్రి మాకే కావాలని మేము అనుకుంటున్నాం హండ్రెడ్ పర్సెంట్. ఈ చెప్పులు ఈ కథ ఇదంతా పెట్టుకొని మేము ఏ ఎలాంటి ఇబ్బందులు పడం. పెళ్ళాన్ని పిల్లల్ని పెట్టుకొని బడికి పోకుండా కూడా లైన్లో నిలబెట్టుకుంటున్నాం. ఏది చెప్పులు పెట్టుకొని ఊరే బస్తాల గురించి
యూరియా బస్తాల కొరక మరి అట్లనన్నా దొరుకుతున్నాయా?
దొరుకుతున్నాయి అంటే ఒక పరి వాళ్ళు ఏమడుగుతారు తెలుసా? మీరే మీరే ముగ్గురు ఫ్యామిలీలు ఉన్నారు, మీకు మేము ఎందుకు ఇస్తున్నామని కూడా నిలదీసిర్రు. మరి ముగ్గురు ఫ్యామిలీ ఉన్నారేమని అంటే మేము పది ఎకరాలు వేసుకున్నాం, మమ్మల్ని ఏం చేయమంటారు, సమూ సాగుమంటున్నావా? ఇప్పుడు పది ఎకరాలు వేసుకున్నాం, పది ఎకరాలు వేసుకుంటే వాళ్ళ దానికి ఎకరానికి రెండు బస్తాలు కావాలి. మేము మా పిల్లల్ని అందరిని నిలబెట్టుకుని మా ఇప్పుడు మేము లక్ష రెండు లక్షలు ఖర్చు పెట్టుకున్నాం కాబట్టి ఆ ఊరిలో చల్లితేనే పంట పండుతుంది. లేక హండ్రెడ్ పర్సెంట్ మా పిల్లల్ని కూడా బడికి బంద్ చేసుకొని లైన్లో నిలబెట్టుకొని తీసుకుంటున్నాం.
అంటే మక్కది బార్గు ఎంత ఎన్ని ఎకరాలు వేసినావు? ఇది కింద ఎర్రెర్రగా అయింది కూడా. అది ఎన్ని ఎకరాలు వేసినవే?
ఇప్పుడు నేను వేసింది ఐదు ఎకరాలు వేసుకున్నా, నాకు రెండు బస్తాలు ఇచ్చారు. ఐదు ఎకరాలకు రెండు బస్తాలు ఇచ్చారు.
రెండు బస్తాలు చాలుతుందా?
నాకు ఎకరానికి రెండు బస్తాలు కావాలి, ఎకరానికి రెండు బస్తాలు కావాలి.
ఉమ్. ఉమ్.
ఐదు ఎకరాలకు రెండు బస్తాలు ఇచ్చాడు.
ఉమ్.
నేను ఎవరిని అందరి కాళ్ళు మొక్కి కూడా తీసుకుందామంటే కూడా ఇత్తలేరు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు పోగానే బయటికి లైన్ గల్లబట్టి నూకేసారు.
ఉమ్.
నూకేసినా కూడా ఏమనుకున్నా ఏ
గల్లబట్టి ఏమిటికి నూకేసిండ్రు?
అవు నీకు రెండే ఎకరానికి కనీసం ఏది రిజిస్ట్రేషన్ మన పాస్బుక్ ఉంది కదా, పాస్బుక్ రెండే ఇస్తా నీకు, ఐదు ఎకరా ఎకరానికి ఒక్కటన్ని ఇరి, ఒక్కటని ఇస్తే మేము బాగుపడతాం, ఎకరానికి ఒకటి ఇస్తే సరిపోతుంది అంటే నీకు పాస్బుక్ తెచ్చినందుకు పాస్బుక్ రెండే ఇస్తాం అని ఆ మాట ఆ మాటతోటి నూకేసి పారేసారు.
ఉమ్. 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 ఉమ్.
మాకు రెండే ఇచ్చారు. రెండు ఇస్తే ఆ రెండింటితోటి దీన్ని కాక మేము ఏం లేక ఇరవై పంట ఇస్తే ఆగిపీకింది.
ఉమ్.
అదే రెండు ఓ అర్ధ ఎకరానికి వేసుకున్నాం అయిపోయింది, ఎకరానికి వేసుకున్నాం అయిపోయింది.
ఉమ్.
అది కరెక్ట్ ఎకరా అర్ధ ఎకరానికి వేయాలి రెండు బస్తాలు, అంటే ఊరి దాని బలం ఉండదు కాబట్టి.
ఉమ్. ఉమ్.
కానీ ఎకరానికి వేసుకున్నాం.
కానీ భూమి పాడి ఎత్తుండ్రు, యూరియా ఎక్కువ ఇస్తే అందుకే పంపిణీ ఎత్తలేమంటారు కదా.
ఆ తప్పు అది ఏది గవర్నమెంట్ తప్పు చేస్తుంది. ఆ భూమిలో ఏమున్నది ఏముంది మనం ఏం ఏమైనా మునుపట్లే కావులు ఏదో ఒక పెండ అయింది అది చేసుకుంటాం, మందులకు అలవాటు చేసిందే గవర్నమెంట్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవాళ అయింది అయిపోయింది. ఇప్పుడు మనకు కావాల్సింది యూరియా కావాలమ్మా.
ఉమ్.
ఖచ్చితంగా మాకు యూరియా అనేది కావాల్సింది. ఎకరానికి రెండు బస్తాలు కావాలి, ఎకరానికి రెండు బస్తాలు ఇచ్చేటట్టు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది చూతే ప్రభుత్వం మాకు కావాలి.
ఉమ్. ఉమ్. మీ కాలువల నీళ్ళు వస్తున్నాయా?
కాలువల నీళ్ళు ఎక్కడమ్మా, ఒక బారి వచ్చినాయి అయిపోయింది, టైంకు విడుదల లేవు, ఏది లేదు, ప్రతి ఒక్కదానికి ఇబ్బంది మాకు.
ఉమ్. ఉమ్. అంటే టయానికి విడుదల ఎత్తలేరా? ఉమ్.
రైతుకు అనేది ఒక సావుకు ఒకటే ముప్పు కాంగ్రెస్ ప్రభుత్వానికి.
ఉమ్.
మాకు ఎలాంటి ఫాయిదాలు అనేది కాంగ్రెస్ తోటి మా
కానీ నిన్నాక మొన్న మాట్లాడుతుండు కదా, నీ జెండా వందనం అప్పుడే రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళందరికీ రుణమాఫీ చేసిన, రైతు భరోసా అందరికీ ఎత్తున్నా, పోయిన ప్రభుత్వం గిట్ల వేసిందా, నేనే రై నాదే రైతు ప్రభుత్వం అంటుండు కదా.
ఇప్పటివరకు ఎప్పుడు వేసిండమ్మా? ఇప్పటివరకు ఎవరికి వేసిండు? ఏమున్నా ఎకరంన్నర రెండు ఎకరాలకు వేసినోడు పని చేసిండు, నాలుగు ఎకరాల దాకా వేసిండు. ఇప్పటివరకు ఏ ప్రభుత్వమే ఆ ప్రభుత్వం అనేది ఎలాంటిది కూడా మాకు సాయం చేయాలి, ఎలాంటిది కూడా.
ఉమ్.
ఇప్పుడు రైతు బంధు ఏడబడ్డది, ఈ రైతు బీమా ఏడబడ్డది, టైం టు టైం ఎన్నడు గిన్నడు వేసిండు అని చెప్పమని వాడు వాడు ఆ చెప్పిన మాటలతో మేము మాట్లాడదాం.
ఉమ్. ఉమ్.
వాడు ముఖం ముందడికి వచ్చి చెప్పమని ఒక ఒక ఎమ్మెల్యేనా ఒక వాడు సీఎం ఉన్నాడు కదా, సీఎం అని ఒక రమ్మని మాట్లాడదాం, మేము ముఖంతోటిగా మాట్లాడదాం, నువ్వు ఏం వేసినావు అని అడుగుతాం.
ఉమ్. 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 ఉమ్.
ఒక ఎమ్మెల్యే ఇప్పటివరకు గెలిచిండు కదా, ఒక ఊరు ఊరికి వచ్చా ఏదన్నా ఎమ్మెల్యే ఏదన్నా చేసిండా?
ఉమ్.
అదే హరీష్ రావు అనేటోడు ఇప్పుడు ఇప్పటికి హరీష్ రావు అనే అనేటైనే టోటల్ బాధకు సంపదకి ఆపదకి అన్నిటికీ వస్తుండు.
ఉమ్. ఉమ్.
ఇలా చచ్చినా బతికినా మా కష్టాలన్నీ చూస్తాడు. ఏదైనా మేము కొద్దిగా మొన్న రాళ్ళు పడితే రాలిపోతే ఇంటి బాయి బాయి తిరిగి చూసిపోయాడు, గవి కూడా వేయలేవాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పటి వరకు రాలిపోయి ఎకరాలకు ఎకరాలు చచ్చిపోయారు మేము.
ఉమ్.
మొన్న ఉరి పెట్టుకున్న టైం మేము అయినా వాడు కనీసం ఏత్తా ఏత్తా అన్నాడు.
అయ్యో.
మొన్న ఏది డిపాజిట్ చేసినా అది అన్నాడు. మరి ఇప్పటి వరకు వాళ్ళే మాకు పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఒక్కరు ఇత్తు లేకుండా రాలిపోయినాయి.
ఉమ్. ఉమ్.
మొన్న వచ్చి హరీష్ రావు అన్న చచ్చిపోయి ఏం చెప్పిండు, పర్లేదా బిడ్డ మీరు ఏం బాధపడకు నేను చూస్తా అది.
ఉమ్.
ఆయన కొద్దిగా ధైర్యం చెప్పాడు. కానీ నచ్చిండు మా దగ్గరికి ఎవ్వడు కూడా రాలే.
మేము చచ్చిపోయే పరిస్థితి ఉంది. ఓకే అమ్మా,
అట్లా అనద్దు కానీ మంచి రోజులు వస్తాయేమో.
ఎన్నడూ రావు ఆ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఎన్నడూ కూడా రావు. ఇయ్యాల కాదు, జీవితం ఉన్నాను కూడా రావు. ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే రైతులకు ఎప్పుడు కూడా రాదు.
కరెంటు మంచిగా వస్తున్నది.
కరెంట్ ఏడమ్మా, ఒక గంట ఉంటే ఒక గంట పోతుంది. మనం ఇక్కడ ఇక్కడ పెట్టిపోయినామా ఇంటికి పోయే వరకు మళ్ళీ కరెంట్ బంద్ అయి ఉండవు.
కానీ ఇరవై నాలుగు గంటలు ఇస్తున్నా అంటుండు.
ఒక్క ఒక్క పది ఇరవై నాలుగు గంటలు ఎక్కడిది, రాత్రి ఏది ఐదున్నరకు బంద్ చేసిండంటే నాలుగున్నరకు ఇస్తుండు. ఏది మళ్ళా మొత్తం టోటల్ బంద్, టోటల్ బంద్.
తెల్లందాకా ఆపేస్తుండు.
నాలుగున్నరకు ఇచ్చిండు అంటే మళ్ళీ పొద్దున్న దాకా మొత్తం ఇస్తుండు. ఏది ఆ పొద్దున్న దాకా ఇచ్చిన సేపట్లో మూడు గంటలు తీసేస్తాడు.
అంటే మళ్ళీ వెనకటి కథ అయిందన్న.
వెనకటి కథ అయింది. ఏమున్నా ఎలాంటిదైనా రైతులకు అది ఇబ్బంది అమ్మా. ఎప్పుడు షాటర్ కాడ ఊకుండవలసిందే, ట్వంటీ ఫోర్ అవర్స్ షాటర్ కాడ ఊకుండవలసిందే.